రాష్ట్రంలోని ముఖ్యమైన రాష్ట్ర రహదారులకు జాతీయ రహదారి హోదా కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ కోరారు. ఈ మేరకు కేంద్ర రోడ్లు, ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాసిన ఆయన జాతీయ హోదా ప్రకటనతో ప్రాంతీయ అనుసంధానం, ఆర్థిక అభివృద్ధి, సులభ ప్రయాణం మెరుగుపరచవచ్చన్నారు. కరీంనగర్, సిరిసిల్ల, కామారెడ్డి, ఎల్లారెడ్డి, పిట్లం రహదారి, సిరిసిల్ల, వేములవాడ, కోరుట్ల రహదారులను జాతీయ రహదారులుగా ప్రకటించాలని కోరారు. రాయ్పూర్ నుంచి హైదరాబాద్ వరకు గ్రీన్ఫీల్డ్ కారిడార్పై సమగ్ర ప్రాజెక్టు నివేదికను అత్యుత్తమ ప్రాధాన్యతతో సిద్ధం చేయాలని లేఖలో బండి సంజయ్ విజ్ఞప్తి చేశారు. ఆ రహదారితో తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య అనుసంధానం మెరుగుపడుతుందని చెప్పారు. ఆ రహదారులన్నీ ఆర్థిక, తీర్థయాత్ర ప్రాంతాలని అనుసంధానం చేస్తాయని పేర్కొన్నారు. ఆ రహదారులకు డిపిఆర్లు సిద్ధం చేయడం, ప్రాజెక్టుల అమలుకు సంబంధిత తక్షణమే పరిపాలనా అనుమతి మంజూరు చేయాలని గడ్కరీని బండి సంజయ్ కోరారు.